ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఏపీలో కొన్ని ప్రకంపనలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించింది ఎవరి బాణి వాళ్ళకి. వైసీపీ వాళ్ళేమో ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు చేసేస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు. ఇటు కూటమి వాళ్ళు వచ్చేసి పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ కాదు అని అని చెప్పేసి వాళ్ళ యొక్క వాదన. సో ఈ రెండింటిలో ఏది వాస్తవం? అసలు ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలి కదా. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన అంశంతో పాటు మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు గౌతమ్ గారు ఉన్నారు. గౌతమ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ముందుగా నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, ఈ పర్యటన నేపథ్యంలో అసలు ప్రజలకి వాస్తవం ఏంటి? వీళ్ళేమో ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు, అదిగో సీట్లు అమ్మేసుకుంటారు, పేదవాడికి వైద్యం దొరకదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్య.
అవును. హ్మ్.
అసలు వాస్తవం ఏంటంటారు?
యూజువల్‌గా అలాంటి అంత కోరిక ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం సీట్లు పేదవాళ్ళకే ఇవ్వాలని ఆశ ఉంటే మూడున్నర సంవత్సరాల్లో ఆయన ఈ పదిహేడు కాలేజీలని పూర్తి చేసి ఉండాల్సింది. ఇప్పటికీ పునాదుల దశలో ఉన్నవి, కొనారిల్లుతా ఉన్నవి మాత్రమే ఇప్పుడు బయ బయటకు కనపడతా ఉన్నాయి. ఆయన హయాంలో కట్టినవి కేవలం ఐదు, అవి కూడా పూర్తి స్థాయిలో అవిని కాదు. ఆ కా మెడికల్ కాలేజీ కట్టాలి అని అంటే దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దాని కింద ఒక పెద్ద హాస్పిటల్ కూడా ఉండాల్సిన అవసరం, నెసెసిటీ కూడా ఉంటుంది. ఎందుకంటే అది స్టాండర్డ్స్ అలా ఉండాలి.
అవును.
అలాంటి స్టాండర్డ్స్ తోటి ఒక్కొక్క కాలేజీని నిర్మించడానికి ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు అయ్యేటట్టయితే, అది మూడున్నర సంవత్సరాల్లో ఆయన పర్మిషన్లు మాత్రమే ఇచ్చాడు తప్ప, ఇది సొంతగా నేను మాట్లాడుతున్న మాట ఏం కాదు. నిన్నగాక మొన్న హైకోర్టులో ఒక పిల్లు వేయబడింది. డాక్టర్ వసుంధర అని ఒక సామాజిక కార్యకర్త పేరుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఇచ్చిన జీవోని నిలుపుదల చెయ్యాలి, ప్రైవేట్కి ఈ బిడ్డర్లను ఎవరిని రానియకుండా చెయ్యాలి అని ఒక వేసిన పిల్లులో హైకోర్టే స్వయాన వాళ్ళే వ్యాఖ్యానించటం జరిగింది. ఏమిటి, పర్మిషన్లు ఒక్కటి ఇవ్వటం కాదండి, దానికి మీరు నిధులు ఎంత కేటాయించారు అది చెప్పండి అని అడిగితే బెబ్బే ఏం లేదు అక్కడ, నిధులు ఫలానా ఇంత కేటాయించామని చెప్పటానికి.
అవును.
అలాంటి పరిస్థితులు ఉన్న సమయంలో మూడున్నర సంవత్సరాలు మేనమేషాలు లెక్క పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు నోటుకొచ్చిన మా బూతులన్నీ ఉన్న మంత్రుల చేత తిట్టించుకుంటా, ఆయనేమో బ్యారికేడ్లు కట్టుకొని ప్రజల మధ్యకు రాకుండా అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఇదిగో ఇది అని వివరించి చెప్పింది ఉందా అండి?
మాటకు ముందు మైకు తీసుకొని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు బయటకు రావటం తప్ప అతనికి ఏమిటో ఆ రోజు అంటే సలహాదారు పదవి ఉంది అనుకోవచ్చు. ఇప్పుడు ఆ సలహాదారు అని అంటే ప్రజలకి ఏంటి ఉపయోగం అది చెప్పండి. వాళ్ళు ఇచ్చిన సలహాదారులు ఇచ్చిన సలహాల మూలంగా ఇదిగో ప్రజలకి ఇదిగో ఇది ఉపయోగం జరిగింది అని అంటానికి కూడా ఏం లేదు కదా.
అవును.
అలాంటి వాళ్ళందరూ ముందు వచ్చి మాట్లాడటం తప్ప వేరేం చేయలేదు. ఈరోజు పబ్లిసిటీ స్టంట్ కోసం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మిగతా కాలేజీలని ఖచ్చితంగా పూర్తి చేసి అందులో ఉన్న సీట్లని మనకు ఉన్న కోటాని మనం వాడుకుని తీరాల్సిందే కదా, అది పూర్తి చెయ్యాలి అని అంటే ఒక ప్రభుత్వం ఏదో ఒక విధానం తీసుకుంటుంది.
అవును.
అందులో పీపీపీ విధానాన్ని తీసుకున్నారు, అంటే పీ త్రీ విధానం తీసుకున్నారు. ఈ పీ త్రీ విధానం ఇప్పుడేదో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఆకాశం నుంచి పుట్టించింది ఏం కాదు, చాలా గతం నుంచి ఉన్నదే. భారత ప్రభుత్వం కావచ్చు, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రము ఈ పీ త్రీ విధానాన్ని వాడుకుంటుంది. ఉదాహరణకు ఇప్పుడు వాజ్పేయి గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఈ జాతీయ స్థాయి రోడ్లన్నీ కానీ నేషనల్ హైవేస్, లేకపోతే రాష్ట్రంలో కూడా అనుసంధానం చేయబడే ఈ హైవేలు మొత్తాన్ని అన్నింటినీ పీ త్రీ విధానంలోనే పూర్తి చేశారు.
National highways
అందులో public private Partnership, ఇందులో పబ్లిక్గా గవర్నమెంట్ ఉంటుంది, ప్రైవేటు వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకునే వాళ్ళు వాళ్ళు పూర్తి చేయడానికి వాళ్ళు కొంత సొమ్ముని వాళ్ళు ఇన్వెస్ట్ చేసి దాన్ని తయారు చేస్తారు.
partnership.
ఆ తర్వాత దాని మీద ఇప్పుడు రోడ్లు అయితే టోల్ గేట్ పెట్టి అందులో వసూలు చేసుకుంటారు. దానికి పలానంత సమయం ఉంటుంది, ఆ సమయం లోపు వాళ్ళు దీన్ని మొత్తాన్ని వసూలు చేసుకుంటారు. ఆ తర్వాత గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది అనేది కూడా ఉంటుంది కదా.
అవును.
అలాంటి ఈ పీ త్రీ విధానం ఇప్పుడు కాలేజీల్లో పెట్టారనుకోండి, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అర్థం చేసుకోరు. వాళ్ళకి యాక్చువల్గా అర్థం చేసుకునే బుర్ర ఉన్నా కూడా వాళ్ళ బుర్రను ఏం చేస్తారంటే టాప్ ఓపెన్ చేసేసి సాక్షి పత్రిక కానీ వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ వాళ్ళ బుర్రను బయటకు తీసేసి అక్కడ బంకమట్టి పెడతారనమాట. ఆ బంకమట్టికి ఉండటం మూలాన మనం చెప్పేది అర్థం కాదు. కానీ టీడీపీ కార్యకర్తలకు కూడా పీ త్రీ విధానం ఈ రోజుకి వాళ్ళు అలవర్చుకోలేదండి. ఇలాంటిది పీ త్రీ విధానమే అలవర్చుకోకపోతే ఇప్పుడు చంద్రబాబు గారు పీ ఫోర్ తెచ్చారు, మరి దీన్ని అలవాటు చేసుకుంటానికి ఇరవై సంవత్సరాలు పడుతుందేమో.
<laughs>
ప్రజలు దీన్ని కొత్తగా వచ్చిందాన్ని అమెండ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు నిత్య విద్యార్థిగా ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అలవాటు చేసుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు ఈ ఆయన సాంప్రదాయ రాజకీయాల దగ్గర నుంచి కుళ్ళుబోతు రాజకీయాలు దగ్గర నుంచి ఇప్పుడు వెండెట్టా పాలిటిక్స్ అంటే ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి. అక్కడ దాకా చూసుకుంటూ వచ్చిన వ్యక్తి ఆయనే కొత్తగా వచ్చిన ఈ టెక్నాలజీని అమెండ్మెంట్ చేసుకుంటుంటే ఈ కిందనున్న కార్యకర్తలు కూడా అమెండ్ చేసుకోలేకపోతే ఎలాగా?
అవును.
అందుకనే పీ త్రీ గురించి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ప్రజలకు ఏమాత్రం వివరించలేకపోతున్నారు అనేది మాత్రం పచ్చి వాస్తవం. ఎందుకంటే నిక్కచ్చిగా మాట్లాడుకోవాలి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నర్సీపట్నం లాంటి టూర్లు చేయటానికి ఒక ఆస్కారం కలిగింది అని అంటే దానికి ఈ నాయకుల అలసత్వమే కారణం. ఏ రోజైతే కూటమి అధికారంలోకి వచ్చిందో అందరూ సప్పబడిపోయారు, నీరు గారిపోయారు. అబ్బా మనకి ఇంకేం పర్వాలేదు, ఐదు సంవత్సరాలు మనం గుండెల మీద చెయ్యేసుకొని ఇంట్లో పడుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ రేపు ఐదు సంవత్సరాల తర్వాత మీరు బయటకు వస్తే మీ మొహం ప్రజలకు గుర్తుండదు, మీ మాట ప్రజలకు అర్థం కాదు, మీరు ఏం చెప్పాలో మీరు అప్పుడు ఉన్న ఆ పాలిటిక్స్ను కూడా డైరెక్ట్గా వివరించలేరు.
అప్పుడు తడుముకోవాల్సిన పరిస్థితి.
అలాంటి తడబాటు వచ్చిందనుకోండి మీరు ఇంట్లో పడుకోలేరు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఖాళీగా ఉండనివ్వడు. మీరు రాష్ట్రాలు వదిలిపెట్టి పారిపోవటమో లేకపోతే జైళ్లలో మగ్గటమో ఇదే జరగాలి.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆశించి ఆ పర్యటన చేశారో ఆశించిన మేరకు జరిగిందంటారా?
ఇందులో రెండు రకాలైన ఇవి చూడొచ్చండి. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశించి జగన్మోహన్ రెడ్డి ఒక పథకం ప్రకారంగా ఈ నర్సీపట్నం టూర్ని పెట్టుకున్నాడు. ఎందుకు స్పీకర్ గారు దీని మీద అసలు జీవో కూడా లేదు అని ఒక తప్పుడు వ్యాఖ్యానం చేయాల్సి వచ్చింది. చే ఎందు ఏ కారణానికి చేశారో మరి అది అవగాహన లోపమో ఏమో తెలియదు. కానీ ఇక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే, ఉత్తరాంధ్ర నుంచి మనం మొదలు పెట్టుకుంటే వరుస టూర్లు చేసుకోవడానికి ఆస్కారం ఒకటి ఉంటుంది అనేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వచ్చి చానాళ్ళు అవుతుంది.
అవును.
ఇదిగో జనవరిలో ఆయన జిల్లాల యాత్ర మొదలు పెడతాడు అన్నారు. కాదు కాదు మార్చిలో బస్సు యాత్ర మొదలు పెడతాడు అన్నారు. కాదు కాదు మళ్ళీ ఆగస్టుకు వచ్చేటప్పటికి ఇక డైరెక్ట్గా పాదయాత్రే చేస్తాడని కూడా అన్నారు. కానీ ఏ యాత్ర మొదలు కాలేదు. అందుకోసమని ఒక తార్కాణం తీసుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది ఎత్తుకొని వచ్చాడు. మీకు మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వైసీపీ సోషల్ మీడియాలో ఎలాంటి ఫేక్ ప్రచారాలు జరిగాయో అలాంటి ఆ ఫేక్ ప్రచారాల్ని ఇప్పుడు మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నారు. మీకు ఆ రోజున గుర్తుంటే పింక్ డైమండ్, ఆ పింక్ డైమండ్కు ధీటుగా ఇప్పుడు పీపీపీ విధానం.
ఓకే. అవును.
పీపీపీ అంటే మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేసేయటమే, మొత్తం ప్రైవేట్కి అప్పచెప్పేసేయటమే, వాళ్ళకి మొత్తం కట్టబెట్టేసేస్తే పేద విద్యార్థికి ఇక మెడికల్ చదువే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అన్నిట్లోకి కాస్ట్లీయెస్ట్ చదువు ఈ ఎంబీబీఎస్ మెడిసినే, బాగా కాస్ట్లీగా ఉంది చదువు.
మెడిసినే. అవును.
ఇప్పుడు ప్రభుత్వం సహకారం అందిస్తే తప్ప పేద విద్యార్థులు చదువుకోలేని స్టేటస్లో ఉన్నారు.
అవును.
ఇంజనీరింగ్ జారొచ్చు, మిగతా ఏదైనా అండి జారొచ్చు, కానీ ఒక మెడికల్ సీటు మాత్రం ఎవరూ తీసుకోలేరు.
అవునవును.
ఒక మెరిట్లో కొట్టేదాన్ని బట్టే పేద విద్యార్థులకు అందుతుంది తప్ప.
అవును.
అలాంటి దాంట్లో ఇక ఆయన ఒక మాట ఎత్తుకున్నాడు అనగానే నమ్మే వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్నా కూడా వాళ్ళు ఊదర కొట్టేసి ఈరోజు సాక్షి పేపర్ చూడండి, ఖచ్చితంగా ఫ్రంట్ పేజీ దగ్గర నుంచి మొదలు పెడితే ఎండ్ పేజీ దాకా మొత్తం అన్నిట్లోనూ ఏదో ఒక కారణానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన దీని గురించే ఉంది. సాక్షి ఎవరు చదువుతారులే అని అనుకోవచ్చు, ఉండేవాళ్ళు ఉంటారు.
ఉన్నారు. ఉన్నారు.
టెన్ పర్సెంట్ చదివే వాళ్ళు ఉన్నా కూడా టెన్ ఒక ఒక న్యూస్ పేపర్ అని అంటే ఎప్పుడైనా అర్థం చేసుకోవాల్సింది. మరి ఈ రోజు అంటే న్యూస్ పేపర్లు ఎవరు చదువుతున్నారు, ఎవరు చదవట్లేదు. కానీ గతంలో మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో ఒక న్యూస్ పేపర్ అని అంటే పది మంది రీడర్సు అనేవాళ్ళు. ఒక న్యూస్ పేపర్ని పది మంది పాఠకులు చదువుతారు అని.
Equal to
అలాంటిది ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ అనుకున్నాం అనుకోండి, ఇక దానికి చూడండి మరి ఇప్పుడు కనీసంలో ఇంకొక ట్వంటీ పర్సెంట్ అన్నా దానికి యాడ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా.
అవును
అది అక్కడి నుంచి ఎప్పుడైనా సరే ఎంత నెంబర్ అయినా, మిలియన్స్, ట్రిలియన్స్, బిలియన్స్ నెంబర్ అయినా కానీ ఒకటి దగ్గర నుంచే మొదలవ్వాలి.
అవును.
ఆ ఒకటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొదలు పెడుతున్నాడు అని అంటే మరి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి ఒకసారి.
సో ఇప్పుడు ఈ కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి అంటున్నాడు కదా, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందంటే ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందా?
ప్రజలు నమ్మేది నమ్మకంతో జగన్మోహన్ రెడ్డికి ఏ రోజు ఆయనకి అసలు సంబంధమే ఉండదండి.
సంబంధం లేదంటారా?
ఆయన చేయదలుచుకున్న పనిని కోటి సంతకాల సేకరణ అన్నారనుకోండి, కోటి సంతకాలు ఉంటాయి.
అవును
ఏ కోటి మందిని మీరు అడుగుతారు చెప్పండి, నీ సంతకమేనా అని అడుగుతారా?
అవును.
అదే ఇట్లాంటి ప్రచారం ఒకటి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ యాక్చువల్గా బీహార్ ఎన్నికలు అయిపోయిగానే మళ్ళీ పీకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాడని కొత్త వార్త ఒకటి వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రిషిరాజ్ సింగ్ ఇట్లాంటి వాళ్ళందరినీ పోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ మళ్ళీ వస్తాడు అని.
ఓకే.
దాంతోపాటుగా ఇప్పుడు అటు తమిళనాడులో టీవీకే విజయ్ పార్టీకి, ఇటు తెలంగాణలో BRS కేటీఆర్కి, కేసీఆర్ సెకండ్ తీసేయండిలే, ఇప్పుడు కేటీఆర్ BRS నడుస్తుంది.
ఓకే.
ఆ కేటీఆర్కి సలహాలు ఇస్తూ ఆయన డబ్బు ఆర్జన చేసి బీహార్ ఎన్నికల్లో ఖర్చు పెడతానంటున్నాడు. అట్లాంటిది ఇటు తమిళనాడు ఇటు తెలంగాణ మధ్యలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెడతాడంటారు ఆ పీకే. జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఆల్రెడీ ఇస్తున్నాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి దగ్గర అవినీతి సంపాదన ఒక బుట్టడు తట్టెడు, ఇక ఏ మాట మాట్లాడుకుంటే అంత ఉంది. వాటన్నిటినీ చూస్తూ జగన్మోహన్ రెడ్డికి సలహా ఇవ్వకుండా ప్రశాంత్ కిషోర్ ఊరుకుంటాడా?
Right
phone చేసి మరీ సలహా ఇచ్చి డబ్బులు తీసుకుంటాడు. ఇక ఎన్నికల్లో ఏం జరిగింది అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ పార్టీ ఏమి అద్భుతంగా ఎరగదీసేస్తుంది, మడత పెట్టేస్తుంది అంటానికి ఏం లేదు. వాళ్ళు ఆ తంతు ముగించుకున్న తర్వాత ఇక మళ్ళీ వస్తాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సొమ్ము బాగా తినమరిగాడు ప్రశాంత్ కిషోర్.
రైట్.
మీరు పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర మాత్రమే తిన్నాడు అనుకోకండి, ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ దగ్గర కూడా తిన్నాడు.
ఓకే.
లోకేష్ ఆయన్ని ప్రత్యేకమైన విమానంలో తీసుకొచ్చుకున్నాడు, చంద్రబాబు నాయుడిని కల్పించారు, బాగా తట్టాడు డబ్బులు ఇచ్చి పంపించారు ఆయన ఇచ్చిన సలహాకి. లేదు జగన్మోహన్ రెడ్డికి సలహా లేకుండా ఉండటానికి కూడా ఇచ్చి ఉండొచ్చేమో, ఏ ఏ కారణానికైనా కావచ్చు.
ఓకే.
అటు ప్రతిపక్షమైనా ఇటు అధికార పక్షమైనా ఆ ప్రశాంత్ కిషోర్ చేతుల్లోనే ఉన్నాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇక ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వస్తే కమ్మ డిఎస్పీలు, కమ్మరావతులు, ఇక పింకు డైమండ్లు, ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు మొత్తం మళ్ళీ తెరపైకి వస్తాయి.
అవును. <chuckles>
అలాంటిది ఇప్పుడు జరుగుతుంది. తంబలపల్లి ఈ నకిలీ లిక్కర్ని దీ ఈ వ్యవహారం వెనక కూడా ఆయన సలహా ఉండే ఉండాలనేది నా ఉద్దేశం.
రైట్.